ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 4వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక.
పగ తీర్చుకొను దినము నా మనసునకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. సరే, యెషయా గ్రంథము 63 అధ్యాయము 4వ వచనము. పగ తీర్చుకునే దినము నా మనసుకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అంటే ఇక్కడ ఏమంటుండంటే, పగ తీర్చుకునే దినము నా మనసుకు వచ్చెను. అంటే దేవుడు ఇప్పుడు ఏం చేస్తుండంటే, నీకు విడుదల ఇయ్యాలని, నిన్ను ఆదరించాలని, ఎక్కడ కృంగిపోయినవో కృంగిపోయిన వేళలో దేవుడు నిన్ను లేవనెత్తాలని దేవుడు ఇక్కడ ఏం చేస్తుండంటే, నీ ప్రార్థన జవాబు ఇక్కడ నీకు చెప్తాను. పగ తీర్చుకునే దినము నా మనసుకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరం వచ్చి ఉండెను. ఎడబెట్టి నీ ప్రశ్నకు విడుదల పొందే కాలము 2026 అని చెప్పి చెప్తాను. అంటే విముక్తి చేయదగిన సంవత్సరం అంటే ఏంది? విడుదల సంవత్సరము. విడుదల సంవత్సరం అని చెప్తాడు. సంవత్సరంలో అంటలేడు, అంటే సంవత్సరం వచ్చి ఉండెను. అంటే ఈ రోజా, రేపా, నిమిషమా, సెకండా, రోజుల, నెలల కావచ్చు. అందుకే ఇక్కడ ఏమంటుందంటే, మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. అంటే ఇక్కడ నీ మనసు మారి నూతన, అంటే ఇక్కడ దేవుడు ఇక్కడ ఏం చెప్తుందంటే సంఘానికి విముక్తి చేయదగిన సంవత్సరం వచ్చి ఉండెను. అంటే ఆ సంవత్సరము ఈ రోజే కావచ్చు, ఎటువంటి 2026లో నెరవేరుతుంది. ఈ రోజా, రేపా, ఈ నిమిషమా, ఈ సెకండా, గంటనా, అర్ధ గంటనా నువ్వు మార్పు చెందబోతున్నావట. విముక్తి చేయదగిన సంవత్సరము నాకు వచ్చి ఉండెను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. సరే, మరి దేవుడు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? అసలు ఏంటిది? మరి ఇక్కడ పగ తీర్చుకునే దినము నా మనసుకు వచ్చినంటే దేవునికి విడుదలయ్యాలని ఒక తలంపు కలిగి ఉన్నాడట, నీకు విడుదలయ్యాలని. మరి ఇక్కడ దేవుడు ఏం చేయబోతున్నాడు? యెషయా గ్రంథం ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. యెషయా గ్రంథం 25వ అధ్యాయము 5వ వచనం చదవండి. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 5వ వచనము.
ఎండిన దేశములో ఎండ వేడిమి అణిగిపోవునట్లు నీవు అన్యుల ఘోషను అణిచివేసితివి. మేఘఛాయ వలన ఎండ అణిచివేయబడినట్లు బలాత్కారుల జయకీర్తన అణిచివేయబడును.
ఏ సమస్య నిన్ను ఇబ్బంది పెడుతుంది, ఏది కృంగతీస్తుంది, దేవుడు అలాగే నిన్ను విడుదల చేయబోతున్నాడట. అంటే బలాత్కారుల జయకీర్తన అణచివేయబడబోతున్నది. ఈ రోజున ఏ వ్యక్తి మీద అయితే బలాత్కారుల జయకీర్తన ఏదైతే నిన్ను ఇబ్బంది పెడుతుందో, దేవుడు ఆ బంధకాలకెళ్ళి నిన్ను విడిపించబోతున్నాడట. ఆత్మ సంఘం చెప్తారు మాట, చెవిగల వాడు వినుగాక. 6వ వచనం, ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీదున్న ద్రాక్షరసంతో విందు చేయును, ములుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీదున్న నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేయును. అంటే ఏంది? ఎంత కృంగిపోయి, ఎంత నాలుగు గోడల మధ్య నలిగిపోయి కృంగిపోయి ఆ సమస్యకు ఆదరణ లేకపోయినా సరే దేవుడు, అందుకే అబ్రాహాము ఒక మాట అంటాడు, అవిశ్వాసం వలన సందేహింపక దేవుడు చేసిన వాగ్దానమును నెరవేర్చుటకైన సమర్థుడు అని రూఢిగా నమ్మి విశ్వాసం పొందుకున్నాడు. మరి ఈ రోజున ఎక్కడ నీకు నిరీక్షణ కోల్పోతున్నావో, ఇక్కడ ఏమంటుండంటే ములుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీద ఉన్న నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేయును. అంటే దీని అర్థం ఏంటంటే నువ్వెంత దిగజారి పడిపోయినావో, ఏ ప్రశ్నకు జవాబు రాలేదో, దేవుడు నీకు ఆదరణ గల వాక్యం ఇచ్చి ఆ బంధకాలకెళ్ళి విడిపిస్తారట. అంటే దేవుడు నిన్ను బలపరుస్తానంటాడు. నువ్వు ఎక్కడ నిరీక్షణ కోల్పోయినావో, ఎక్కడ నీకు జరగదు నువ్వు అనుకుంటున్నావో, నిశ్చయంగా దేవుడు అది నీ జీవితంలో నీకు ఆ వాక్యం నీకు బోధించి నిశ్చయంగా దేవుడు నీ జీవితంలో ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తారా మాట, చెవిగల వాడు వినుగాక. అందుకంటాడు, మట్టి మీద ఉన్న ద్రాక్షరసం విందు చేయును, ములుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీద ఉన్న నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేయను అంటే నీకు కృపవాక్యం బోధిస్తారట. నీకు ఏ సమస్యల నిరీక్షణ కోల్పోయినావో ఆ వాక్యం నీకు బోధించి, నీ విడుదల తగ్గట్టు నీకు వాక్యం ఇచ్చి, నీకు బోధించి, నిన్ను బలపరిచి, నువ్వు ప్రార్థన చేసేటట్టు నీకు సామర్థ్యం కలగజేస్తుందట. ఈ రోజున ఎవరైతే ఇక ఇది జరగది, ఎవరైతే దేని విషయంలో నిరీక్షణ కోల్పోయిలో, ఈ అప్పులు తీర్చలేను, ఈ బంధకాలు బయటికి రాలేను, రెంట్ కట్టలేకపోతున్నా అని ఎవరైతే కృంగిపోతుందో, దేవుడు ఎంత పెద్ద సమస్యలో కృంగిపోయినా సరే, ఎంత ప్రాబ్లం అయినా సరే, ఎంత పెద్ద అప్పైనా సరే, నీకు ఆదరణ తగ్గట్టు నీకు అంటే ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చడానికి నువ్వెంత నిరీక్షణ కోల్పోయినా సరే, అంత నీకు కృపవాక్యాన్ని బోధించి, నీ కోల్పోయిన విశ్వాసం పెంచి నీకు ఆశను పుట్టిస్తాడట దేవుడట. అంటే ఇక్కడ దేవుడు ఇప్పుడు సింపుల్గా ఏం చెప్తున్నాడంటే, ఇక నాకు నీ స్వస్థ పొందుకోను, ఈ మార్పు చూడను, ఈ అప్పులకెళ్ళి బయటికి రాలేను అని ఎవరైతే అనుకుంటున్నారో దేవుడు ఆ నిరీక్షణ నీకు ఇచ్చి నువ్వు ప్రార్థన చేసి ఆ ప్రార్థన జవాబు పొందుకున్నట్లుగా దేవుని విశ్వాసాన్ని పెంచబోతున్నాడట. అంటే ఈ రోజున దేవుడు మనకు ఆయన కృపవాక్యాన్ని బోధిస్తా అంటాడు. అంటే నీకు ఆదరణ ఈ రోజు ఎవరైతే ఎక్కడ నిరీక్షణ కోల్పోయి ఏ ఆదరణ కోల్పోయిలో మరి అందుకే అంటాడు ములుగు గల క్రొవ్విన వారితో విందు చేయాలంటే ఈ రోజున దేవుడు నీకు కృపవాక్యాన్ని బోధించి ఆ కష్టాలు నిన్ను బయట తీసుకొస్తున్నాడు దేవుడు. ఈ రోజున ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక. మరి ఎందుకు ఈ కృపవాక్యం ఎందుకు బోధిస్తాడు? ఎందుకు నీ దర్శనం తగ్గట్టు నీకు బోధిస్తాడట, నీ దర్శనం తగ్గట్టు నీతో మాట్లాడతాడట. నీ కోల్పోయిన విశ్వాసాన్ని మళ్ళీ గట్టిగా పట్టుకొని ఇది దేవుడు చేస్తాడు, మళ్ళీ విశ్వాసం గల ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు నువ్వు మార్పు చూస్తావట. అందుకే అంటాడు. మరి ఎందుకు ఈ కృపవాక్యాన్ని బోధిస్తున్నా అంటే దేవుడు ఇక్కడ ఏమంటాడు? సమస్త జనముల ముఖములు కప్పుచున్న ముసుగు, సమస్త జనముల మీద పరచబడిన ఈ తెర ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. అంటే సంఘం మీద దేవుడు ముసుగు తీసేయబోతున్నాడట. ఏదైతే సమస్త జనం ముఖములు కప్పుచున్న ముసుగు, కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, ఏదో ఒక బంధకాలు, సమస్త జనముల మీద పరచబడిన ఆ తెరను ఈ పర్వతం మీద దేవుడు ఈ రోజున ప్రతి ఒక్కరి ముసుగు దేవుడు తీసివేయబోతున్నాడు. కష్టాల ముసుగు, బాధల ముసుగు అన్నింటికి విడిపిస్తాడట. అందుకే అంటాడు, మరెన్నడూ ఉండకుండా ఆయన మరణము మింగివేయును. అంటే మళ్ళా సమస్య రాకుండా, ఏ సమస్యలు కృంగిపోతున్నావో మాటి మాటికి ఆ సమస్య నేను ఇబ్బంది పెట్టకుండా అలాగే నేను విడిపిస్తాడట. నేను స్వస్థపరుస్తానంటాను. ఒక మారు వచ్చిన బాధ, ఒక మారు వచ్చిన నొప్పి మళ్ళీ నీకు రాకుండా నీకు ఆదరణ గల వాక్యం బోధిస్తాడట. స్టెప్ బై స్టెప్ ఒకటి పోతుంది, విడుదల వస్తుంది, పోతుంది, విడుదల వస్తుంది. అంటే ఏంది? నీకు నీ వాక్యం అంటే నీ ఆత్మకు వాక్యం అందుతలేదు. ఈ రోజున దేవుడు చెప్తాడు, ఆదరణ గల వాక్యం నీకు బోధించి నీ విశ్వాసం. అందుకే విశ్వాసం ఎలా కలుగుతుంది అంటే వినుడు ద్వారా. వినుడు ఎవరి గురించి? యేసయ్య గురించి. అంటే మట్టి మీద ద్రాక్షరసం అంటే దేవుని, అంటే దేవుడు బిడ్డ నేను ఇలాంటి వాడను, నీ కనికరం గల వాడను, ఆ సమస్య పట్టుకున్న ఎద్దకు వస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు ఇక్కడ మనకు చెప్తాడు. ఇక్కడ మరెన్నడూ ఉండకుండా ఆయన మరణం మృంగివేయును, ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్పబిందువు తూడ్చివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను ఆయన తీసివేయును, ఇలాగో జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ రోజున ప్రతి బాష్ప బిందులు దేవుడు తూడ్చివేయబోతున్నాడట. ప్రతి వేదన, ప్రతి ఇబ్బంది, ప్రతి కష్టము, ఎక్కడ కృంగిపోయి ఎక్కడ నిరీక్షణ కోల్పోతున్నావో దేవుని విశ్వాసం పెంచి నీ వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు దేవుడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినుగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. అందుకే అంటాడు, యెహోవా ప్రతి వాని ముఖం మీద ప్రతి బాష్ప బిందులను తూర్చివేయును, నీ భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈ రోజు నిందలు, నీ అవమానాలు, నీ కష్టము, నీ బాధ, నీ అప్పులు రెట్టింపు ఘనత పొందుకోబోతున్నావు. ఏం కోల్పోతున్నావో రెట్టింపు ఘనత దేవుడు ఇస్తాడు. ఆ రోగంలో నువ్వు మందులు వాడుతున్నావా, ఆ ఐసులో ఉన్నావా, మరణ పడక మీద ఉన్నావా, దేని కొరకు మందులు వాడుతున్నావు? రెట్టింపు ఘనత. అంటే దేవుడు ఆ కాడిని విరగొట్టబోతున్నాడు, ఆ ముసుగు దేవుడు తీసివేయబోతున్నాడు.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటే ఆ దినమున జనులు ఇలాగ అందురు, ఇదిగో మనల్ని రక్షించునని మనం కనిపెట్టుకున్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే, ఆయన రక్షణ బట్టి మనం సంతోషించి ఉత్తేజించదు. అంటే దేవుడి ప్రేమ చెప్తాడు, ఎవరైతే ఏ నమ్మకం కలిగి మీరు ప్రార్థన చేస్తుల్లో ఎవరి ప్రయాసం వ్యర్థము కాదు. ఈ రోజున నీ కష్టాలు తగ్గట్టుగా దేవుడు నీతో మాట్లాడి ఆ కష్టాలు ఊబిలోకి బయట తీసుకొస్తాడట. మాటి మాటికి కష్టాలు పడిపోకుండా నీకు ఆదరణ ఇచ్చేస్తారట. ఏమైనా కష్టం రాగానే నువ్వు దేవునికి దూరం అవుడు కాదు, కృంగిపోవడం కాదు. దేవుడు ఎలాంటి వాడో ఈ రోజున వాక్యం నీకు బోధిస్తాడు. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, లోకములో ఉన్న వానికంటే నీలో గొప్పవాడు, ఆ సమస్య కంటే దేవుడు గొప్పవాడు. అందుకే దేవుడు చెప్తాడు, ఈ రోజున మట్టి మీద ఉన్న ద్రాక్షరసము విందు చేయును, మొలుగులు గల క్రొవ్విడి వారితో విందు చేయును, మట్టి మీద ఉన్న నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేయను. అంటే ఏంది? నువ్వెంత కృంగిపోయినా సరే, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, అంత ఆ బాధ తగ్గట్టుగా నీకు వాక్యం బోధించి నీతో మాట్లాడి అలాగే దేవుడు బయట తీసుకొస్తానంటాడు. ఈ రోజున, ఈ రోజు నుంచి ప్రతి బంధకాలు తెగిపోతున్నాయి. New beginning. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అమ్మో ఈ సమస్య జయించలేను, ఇది జరగదా జరగదా, దేవుడు చేస్తాడా చేయడా? ఈ రోజు ఎవరికైతే డౌట్ ఉన్నదో దేవుడు చెప్తాడు, నేను ఇలాంటి వాడనయ్యా. దేవుడు ఈ రోజున కృపవాక్యాన్ని బోధించబోతుందట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజున, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, ఈ వాక్యము శరీరధారి కృపసత్య సంపూర్ణై దేవునితో మాట్లాడుతాండి ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. సరే, అందరూ ఒకసారి నిలబడండి అమ్మా, ప్రార్థన చేసుకుందాం. అందరూ ఒకసారి నిలబడండి. దేవుడు సెలవిస్తాడు ఈ రోజున, సమస్త జనముల ముఖములు కప్పుచున్న ముసుగు అంటే ఇక సమస్త జనములను ఏం కప్పుచున్న ముసుగు, సమస్త జనముల మీద నుండి మీద పరచబడిన తెరను ఈ పరద మీద దేవుడు తీసివేయును. అంటే దేవుడు చెప్తాడు, ఈ సంఘం మీద దేవుడు ముసుగు తీసేయబోతున్నాడు. నీ కష్టాల ముసుగు, నీ బాధల ముసుగు, ఏది నిన్ను ఇబ్బంది పెడుతుంది అది ఈ రోజు నీకు విడుదల. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు విననుగాక. అందుకంటే ఈ రోజున పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఇగో ఈ ప్రభా మేము ఎంత నిరీక్షణ కోల్పోయినామో, ఎక్కడి దగ్గర జరగది, ఎవరైతే దర్శనం కోల్పోయినా, వాగ్దానం కోల్పోయినా, నిరీక్షణ కోల్పోయినా, విశ్వాసం కోల్పోయినవా, ఈ రోజున మట్టి మీద ద్రాక్షరసం విందు చేస్తాను అంటున్నావు ప్రభా. నువ్వెంత ఏ సమస్య కోల్పోయినా సరే ఆ సమస్యలకి వెళ్ళి బయటకు వస్తావని నిన్ను విడిపిస్తా అని దేవునికి ఒక ఆదరణ వాక్యాన్ని బోధిస్తాను ఈ రోజున. నేను విడిపిస్తాను బిడ్డ అంటాను ఈ రోజున. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. స్ట్రాంగ్ హోల్డ్ బ్రేక్ చేస్తున్నా, మొదలు బలవంతుని బంధిస్తున్నాను తండ్రి. ప్రతి శరీరాన్ని మోసగించే అపవిత్రాత్మ కాలిపోమని ప్రవశిస్తున్నా. అయ్యా, నీ బిడ్డలు ఏ సమస్యలో, ఏ కష్టాలు, ఏ బాధల్లో, ఏ ఇబ్బందుల్లో, ఏ అప్పుల్లో, ఏ అవమానంలో కృంగిపోయిలో తండ్రి, ఈ రోజున ములుగు గల క్రొవ్విడి వారితో విందు చేస్తానంటున్నావు ప్రభా. మట్టి మీద ఉన్న నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేస్తానంటున్నావు. మరి అబ్రహం అంటాడు ప్రభా, దేవుడు చేసిన వాగ్దానము నేను అవిశ్వాసంలో సందేహింపక దేవుడు చేసిన వాగ్దానమును నెరవేర్చగలిగిన సామర్థ్యుడు.
అని విశ్వాసమందు బలం పొందుకున్నాడయ్యా. ఈ రోజు దేవుడు చెప్తాడు, నీ విశ్వాసం బలం పొందుకోబోతున్నావు. ఆత్మ సంఘం చెప్తారు మాట చెప్పగల వాటిని కాక ఏ బిడ్డల ప్రయాసం వ్యర్థము కాదు. ప్రభా, ముట్టి స్వస్థపరచండి అయ్యా. తలనొప్పి, మెడ నొప్పి, పంటి నొప్పి, మరి ఒళ్ళు నొప్పుల నుండి విడుదల దయచేయండి. ఆ మంటలు, ఆ సురుకు సురుకు పోట్ల నుండి విడుదల దయచేయండి అయ్యా. ఇగో కన్నని గర్భం కనునట్లు ప్రార్థిస్తున్నాను అయ్యా. నీ బిడ్డలు ఏ సమస్య పట్టుకొని ఎతకొస్తులో ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దేవా. ఇగో విముక్తి చేయదగిన సంవత్సరం వచ్చి ఉన్నాను సెలవిచ్చిన దేవా, మీరు విడుదల చూస్తారంటున్నావు. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. ప్రతి ఒక్క స్పిరిట్ను బంధిస్తున్నా నా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. ఇప్పుడే ఇంచని మెరకలు జరుగునట్లు నేను ప్రార్థిస్తున్నాను. ఇగో సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించమని అడుగుతున్నా. ఇగో నీ జీవము రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క స్పిరిట్ను బంధిస్తున్నాను నా యేసయ్య. యేసయ్య, నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. ఇగో గలిబిలేసే దుష్టుని భూలోకం బంధిస్తున్నా. నీ బిడ్డలు ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నారో నీ తల పైకెత్తండి ప్రభా. ప్రతి రిపోర్ట్ నార్మల్ దయచేయండి. వాళ్ళ చేతి పనులు దీవించి ఆశీర్వదించండి. మరి కాంట్రాక్ట్స్ వచ్చే కృప దయచేయమని అడుగుతున్నా. ఈ వాతావరణానికి ఏ డిస్టర్బ్ రాకుండా కాపాడండి. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి అయ్యా. అబ్రాము నా శరీరం మృతతుల్యమైనట్టుగా ఆలోచించను కానీ దేవుడు చేసిన వాగ్దానము నెరవేర్చగలిగిన సమర్థుడు అని నమ్మిండయ్యా. ఈ రోజు నీ బిడ్డలు ఆ కష్టం వైపు చూడకుండా ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు అని ఆ వాగ్దానం పట్టుకుని ప్రార్థిస్తుండగా ఈ రోజు నుంచే ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నువ్వు నూతన మార్పులు జరిగించేసయ్యా. అన్ని రంగాలుగా విడుదల తెచ్చండి. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. ఎక్కడి నుంచి అయితే ఈ మాటలు వింటుల్లో శివలీల భయపడకమ్మా, దేవుని చేతిలో ఒక నూతన క్రియ దేవుడు చేయబోతున్నాడు. శివలీల, నీకు ద్వారాలు తెరబడుతున్నాయి. ఆత్మ సంఘం చెప్తారు మన చివికలు వాడిని కాక ప్రతి ఒక్క స్పిరిట్ని బంధిస్తున్నా, గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా, భారభూత ఆత్మ నుండి విడుదల దయచేయండి. తల నుండి అరికాల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. ఇగో సిక్నెస్ని కాడు విరగొట్టండి. I release. నా యేసయ్య, నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. భారభూత ఆత్మ తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. నీ బిడ్డలు ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నారో ఆ బంధకాలకెళ్ళి విడిపించు నా యేసయ్య. I release. భారభూత ఆత్మ తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించమని నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి.